సరే చూడండి సార్. సరే చూడండి సార్. సార్.
చిరంజీవి, కెమెరా కిందికా.
Ready sir.
Okay సరే.
తీసుకెళ్ళండి.
ఈ నెల 27వ తారీఖు సాయంత్రం 7:30కు రేచపల్లి గ్రామంలో సారంగపూర్ మండలంలో ఒక మర్డర్ జరుగుతుంది. సతీష్ అనే వ్యక్తిని చంపి ఉన్నారని చెప్పి ఎదురుగట్ల రాజం అనే వాళ్ళ తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు సారంగపూర్ పోలీస్ స్టేషన్లో హత్య కేసు కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. దీనిలో భాగంగా దర్యాప్తులో భాగంగా ఏంటంటే ఈ నిందితుడు ఎవరు, మన మృతుడు ఎవరైతే ఎదురుగట్ల సతీష్ అనే వ్యక్తి ఒక అమ్మాయి, అదే ఊరికి చెందిన అమ్మాయిని ఇప్పుడు ఇందులో A2 యొక్క కూతురుకు సంబంధించిన ఆమెతో దిగిన ఒక ప్రైవేటు ఫోటోను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి ఈమె నా లవరు, ఈమెను ఎవరు పెళ్లి చేసుకోవద్దని చెప్పేసి పోస్ట్ చేసి ఆమెను పెళ్లి చెడగొట్టాలని ప్రయత్నం చేస్తారు. దాన్ని మనసులో పెట్టుకొని నలుగురు వ్యక్తులు మన నాతరి వినాంజీ, నాతరి శాంత, నాతరి జల మరియు ఇంకొక అక్యూజ్డ్ ఉన్నారు, అతడు జువెనైల్, అందుకే ఏంటంటే పేరు చెప్పట్లేదు. నలుగురు కలిసి ఇతని ఇంటికి వెళ్ళి ఇతడు ఇంట్లో ఉన్న సమయంలో అతనితో గొడవ పెట్టుకొని కర్రలతో కొట్టి చంపేస్తారు. దాని మీద కేసు దర్యాప్తులో భాగంగా ఈ విషయాలు తెలిసినాయి. వాళ్ళ నిందితులు ముగ్గురిని ఈరోజు మనం అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ తరలిస్తున్నాం.